దేవునికి స్తోత్రములు. దేవుని నామం పరిశుద్ధపరచబడునుగాక. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, ఇక్కడ కూడి ఉన్న సంఘస్థులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తున్న వారందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనం తెలియపరుస్తున్నానండి. దేవుని యొక్క అద్భుతమైన కృపను బట్టి దేవుని యొక్క చిత్తానుసారముగా సంఘక్షేమ అభివృద్ధి నిమిత్తం నూతన ఆత్మల రక్షణార్థం జరుగుతున్నటువంటి ఇక ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనా కూడికలో దేవాది దేవుడు పదకొండవ రోజు ప్రవేశించడానికి ఎంతో సహాయం చేసి ఉన్నాడండి. గడిచిన దినములన్నీ కూడా దేవాది దేవుడు ఎంతో తోడుగా నడిపించి ఉన్నాడు. అలాగే జరుగుతున్నటువంటి ఉపవాస దినముల్లో పాల్గొన్న వారందరికీ కూడా దేవాది దేవుడు మంచి ఆరోగ్యం సమకూరుస్తున్నాడు. ప్రార్థనలో ఏ అయితే అంశములు మనం పెడుతున్నామో వాటన్నిటి పక్షమున దేవుని యొక్క సహాయం ప్రకారం దేవుని యొక్క చిత్తానుసారంగా ప్రతి కుటుంబంలో ప్రతి కుటుంబంలో కూడా మంచి జరుగుతుంది. ఇది అంతయు కూడా దేవుని ద్వారా జరుగుతున్న కార్యములండి. మనమందరము కూడా దేవుని మీద ఆధారపడి ఉండాలి. ఆయన యందు మనం నమ్మిక ఉంచాలండి. దేవుని యందు మనం ఆధారపడి దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని యందు విశ్వాసముతో ఎవరెవరైతే నడుచుకుంటూ ఉంటారో వారందరి జీవితాల్లో కూడా దేవాది దేవుడు గొప్ప అభివృద్ధిని సమకూరుస్తాడండి. దయచేసి మనం కూడా ఈరోజు పదకొండవ రోజు ఉపవాస ప్రార్థన కూడికలోకి దేవాది దేవుడు మనకు నడిపించి ఉన్నాడు. అలాగే మన వాక్య భాగంలోకి వెళ్ళే ముందు అందరం కూడా కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోవాల్సిందిగా మనం కోరుచున్నాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిలేక దేవ యేసయ్య, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా నీకు వందనాలు, రాజా నీకు స్తోత్రాలు తండ్రి. వేలాది దూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని పిలువబడుతున్న మహత్వని వాడా నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని నిత్యము ఆనందింప చేయుచున్నవాడా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అబ్రహాం దేవా, యాకోబు దేవా, ఇస్సాకు దేవా, నీకు స్తోత్రాలు, నీకు వేలాది వందనాలు నాయన. అయా నీ చిత్తానుసారంగా తండ్రి క్రీస్తు కృపా ప్రార్థనా మందిరంలో నాయన సంఘ క్షేమ అభివృద్ధి నిమిత్తం అలాగే నూతన ఆత్మల రక్షణార్థం తండ్రి జరుగుతున్నటువంటి ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన కూడికల్లో నాయన నీ చిత్తం ప్రకారం తండ్రి పదకొండో రోజు మేము రావడానికి మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయా ఇక్కడ కూడి ఉన్న బిడ్డల నిమిత్తం ప్రభు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఇక్కడ కూడి ఉన్న వారందరికీ, ఈ కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తున్న వారందరికీ తండ్రి వాక్యము అనేటువంటి జీవాహారం ఎటువంటిది కావాలో నాయన నీ యొక్క దాసులను అభిషేకించి తండ్రి వాక్యము అనేటువంటి జీవాహారం నీ యొక్క దాసుల ద్వారా ఇప్పించమని అడుగుతున్నామయ్యా. అయ్యా మాట్లాడేది నేను కాదు తండ్రి, మీరు మాట్లాడిన తండ్రి నిన్ను నీ యొక్క ఆత్మను నింపుకొని ఇక్కడ కూడి ఉన్న వారందరికీ తండ్రి ఆత్మీయ ఆహారాన్ని పంచేలా సహాయాన్ని సమకూర్చండి తండ్రి. వినేట వినేటటువంటి వారికి తండ్రి వినగల చెవును అనుగ్రహించండి అయ్యా.
వినటువంటి వాక్యము తండ్రి విత్తనములాగా తండ్రి ప్రతి ఒక్క మనసులో హృదయంలో నాటేటట్లా సహాయం చేయండి నాయన. వాక్యముని విని వినడమే కాకుండా తండ్రి వాక్యం ప్రకారం నడిచేలా సహాయం చేయండి తండ్రి. ఈ కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తున్నా వారందరూ కూడా నాయన యేసయ్య నీ కృప ద్వారా సహాయం, నీ కృప ద్వారా తండ్రి నీ సమాధానం వాళ్ళు పొందుకున్న సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రభు నాయన, ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి తండ్రి. నాయన మీకు నడిపింపుని మీరు ఇచ్చి నడిపించి నీ పరిశుద్ధాత్మ సహాయం ద్వారా వీళ్ళకి వాక్యాన్ని బోధించడానికి సహాయం చేయమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి దివ్యనామమున కోరు బతిమిలాడి వేడుకొనుచున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలండి. మన వాక్య భాగంలోకి వెళ్దాము. దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం అండి. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం నేను చదువుతున్నానండి, మీరు అందరూ జాగ్రత్తగా గమనించండి. వాక్యము వైపు చూడవలసిందిగా కోరుచున్నాను. నేను నా దృష్టికి నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడతిని గనుక ఆయన తన దూతను తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. ప్రియమైన వారలారా, ఇక వాక్యం మనం గమనించినట్టయితే దేవుడు గొప్ప అద్భుతం అనేది చేయటం అనేది జరిగిందండి. ఈరోజు మన జీవితంలో ప్రతి ఒక్కరము కూడా దేవుని ద్వారా నేను మేలు పొందుకోవాలి, దేవుని ద్వారా నా కుటుంబంలోనికి మంచి సహాయం పొందుకోవాలి, దేవుని ద్వారా నేను మా కుటుంబస్తులు ఏ శ్రమకు లోబడకుండా, ఏ శ్రమ మా మీదకి రాకుండా మంచిగా ఉండాలి అనుకుంటూ ఉంటారండి అందరూ. అందు నిమిత్తమే ప్రతిరోజు మనం లేచిన దగ్గర నుంచి అండి సాయంత్రం వరకు కూడా, నైట్ పడుకునే వరకు కూడా మనకు అవకాశం దొరికినప్పుడు మనమందరం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాము. దేవాది దేవునికి ప్రార్థన చేస్తుంటామండి. ఎందుకంటే మన మనం చేస్తున్నటువంటి ప్రార్థన దేవాది దేవుడు ఆలకించేటటువంటి వాడండి. ఆయన ప్రతి మన యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, మనకి సమాధానం సమకూరుస్తాడండి. చూడండి, ఇక్కడ మనం గమనించిన వాక్యం మనం గమనించినట్టయితే ఇక్కడ దర్యావేషు రాజుగారు కూడా దర్యావేష్ గారు రాజుగారుగా ఉన్నప్పుడు తన యొక్క ఆస్థానంలో దానియేలు అనే ఒక మంచి భక్తుడు ఉండడం అనేది జరిగిందండి. మనకు దానియేలు గురించి మన అందరికీ తెలుసు. అయితే ఆ రాజ్యంలో కూడా ఇక నూట ఇరవై మంది అధిపతులుగా ఉన్నారండి. దర్యావేష్ రాజుగారి రాజ్యంలో నూట ఇరవై మంది అధిపతులుగా ఉన్నారు. మెయిన్ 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 క్యాండిడేట్స్ నూట ఇరవై మంది అధిపతులుగా ఉన్నారండి. ఆ నూట ఇరవై మంది అధిపతులు మైన కూడా పైన కూడా నూట ఇరవై మంది పైన కూడా ఒక ముగ్గురు ముఖ్యమైనటువంటి వారుగా ఉండడం అనేది జరిగిందండి. ప్రియమైన వారు దయచేసి జాగ్రత్త జాగ్రత్త గమనించండి. దర్యావేష్ రాజు గారు ఆస్థానంలో ఆ ప్రజలందరి మీద, అక్కడ ఉన్న రాజ్యంలో ఉన్న వాళ్ళందరి మీద నాయకులుగా ఒక నూట ఇరవై మంది ఉండడం అనేది జరిగిందండి. ఆ నూట ఇరవై మంది నాయకులందరి మీద ఒక ముగ్గురిని నియమించడం జరిగిందండి ప్రధాన నాయకుల కింద. ఆ నూట ముగ్గురు నాయకులందరి మీద కూడా ఒక వ్యక్తిని దేవాది దేవుడు దేవుని కృప ద్వారా అధిపతిగా ఉండడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ ముగ్గురులో కూడా ముగ్గురి మీద కూడా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే దానియేలు అండి. దానియేలు బబులోను రాజ్యంలో ఒక బానిసగా అనేది రావటం అనేది జరిగిందండి. ఇస్రాయేల్ ఇస్రాయేల్ అతను. అయితే దేవుని చిన్ననాటి నుంచి చిన్ననాటి నుంచి కూడా అండి దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి చక్కగా దేవుని యొక్క అడుగు జాడల్లో అతను పెరగడం అనేది జరిగిందండి. సకల ప్రావీణ్యత విద్యలోను అన్నింటిలోనూ దేవుని జ్ఞానము నింపుకుని చక్కగా దేవుడు అతను ముందుకు పై స్థాయిలో తీసుకురావడం అనేది జరిగిందండి. అతను చిన్ననాటి నుంచి ఏ విధంగా దేవుడు ముందుకు తీసుకొచ్చాడో మరి అదే భయభక్తులతోటండి దేవుడు అతన్ని అభివృద్ధి పరిచిన తర్వాత కూడా ఏ మాత్రమండి గర్వము అహంకారము ఏమీ లేకుండా చక్కగా దేవుని యొక్క నియమ నిబంధనకు లోబడుతూ చక్కగా ముందుకు వెళ్తున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి వారు చాలామంది కూడా చిన్ననాటి నుంచి, కొంతమంది చిన్ననాటి నుంచి దేవుని తెలుసుకున్న తర్వాత నుంచి దేవుని ద్వారా అభివృద్ధి చెందినటువంటి వారు ఉన్నారండి. అయితే వారి మధ్యలో వారు వారి మధ్యలో ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క మనసులు అవి చేంజ్ అవుతూ ఉంటాయండి. కానీ దానియేలు మాత్రం ఏమాత్రము కూడా చేంజ్ అవ్వలేదండి. చిన్ననాటి ఏ విధంగా చిన్నప్పుడు ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో అతనికి ఒక మంచి పొజిషన్ వచ్చినప్పుడు కూడా సేమ్ అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు నడుస్తూ వెళ్ళటం అనేది జరుగుతుందండి. సో ఇక్కడ మనం వాక్యంని గమనించినట్టయితే, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుని కనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించునని చెప్తున్నాడండి. చూడండి, ఇక్కడ దానియేలుని దేవుని యొక్క అద్భుతమైన కృప ద్వారా రాజ్యములో ఉన్నటువంటి వారందరికన్నా కూడా నూట ఇరవై మంది నాయకులుగా ఉంటే ఆ నూట ఇరవై మంది పైన ఒక ముగ్గురు మెయిన్ నాయకులుగా ఉన్నారు. ఆ మెయిన్ ఉన్నటువంటి ముగ్గురు నాయకులందరి పైన కూడా ఒక ప్రధానమైనటువంటి అధిపతిగా దానియేలు నియమించడం అనేది జరిగిందండి. ఆ క్రింద ఉన్నటువంటి వారందరూ అనుకోవచ్చు, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి స్థానంలో దానియేలు ఉన్నాడు కదా, అతని మీద ఏదైనా నింద మోపాలి, అతన్ని ఆ పదవి నుంచి ఏ విధంగా తప్పించాలి, లేదా రాజుగారు వేస్తున్న శిక్షలకి ఆ శిక్షలకి అర్హులయ్యేలాగా ఇతను ఏదో ఒక తప్పు చూపించాలి అని చెప్పి దానియేలు మీద ఒక నింద చూపించాలని చెప్పి అక్కడ కూడినటువంటి ఇక్కడ ఉన్న అధిపతుల విభాగంలోనే కానీ, క్రిందన్న విభాగంలో కానీ, ఆ యొక్క మంత్రివర్గం విభాగంలో కానీ వాళ్ళు రకరకముల ప్లానింగ్ చేస్తున్నారండి. అతను ఏ తప్పు దొరకట్లేదు దానియేలులో. ఎందుకు అంటే దానియేలు దేవుని మీద ఆధారపడి ఉన్నాడండి. దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉంటున్నాడు. చక్కగా ప్రతిరోజు రోజుకు ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తున్నాడండి. అతనికి ఏ సమస్య వచ్చినా ప్రార్థన చేస్తున్నాడు. అయా, నీవు నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ పదవికి నేను ఏ విధంగా న్యాయం చేయాలో, నా ప్రజలను ఏ విధంగా న్యాయం చేయాలి, ఏ విధంగా పరిపాలన చేయాలి అని ప్రతిరోజు కూడా చక్కగా దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని ద్వారా వచ్చిన జ్ఞానమును బట్టి చక్కగా కూడా ఏం చేస్తాను, దానియేలు ఏం చేస్తున్నాడండి, రాజ్యమును పరిపాలించడం అనేది జరుగుతుందండి. ప్రియమైన దేవుడు, ఈరోజు మనం అందరం కూడా దేవుడిచ్చిన కృపను బట్టి మనమందరికీ ఒక మంచి పొజిషన్ దేవుడు ఇచ్చాడండి. ఆ పొజిషన్లోంచి మన పై పొజిషన్లోకి, ఉన్నత స్థితిలోనికి, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితిలోనికి మనం వెళ్ళాలంటే ప్రతి విషయంలో కూడా మనం ఏంటంటే దేవుని తోడు మనకు చాలా అవసరం అండి. దేవుని తోడు మనకు చాలా అవసరం. ఈరోజు ఒక పొజిషన్ మనకి ఇచ్చాడంటే దేవుడు దేవుడు ఇచ్చాడంటే దేవుని మీద మనం ఆధారపడి ఉండాలి. ఆ స్థితి నుంచి మనం ఉన్నత స్థితికి వెళ్ళాలంటే దేవుని మీద మనం ఖచ్చితంగా ఆధారపడాలండి. అయ్యా, నాకు ఈరోజు నువ్వు ఇచ్చిన స్థితిని బట్టి నీకు వందనాలు తండ్రి. అయ్యా, నీ కృప ద్వారా తండ్రి నేను ఉన్న స్థితిలో మంచిగా ఉండాలి తండ్రి, మంచిగా అభివృద్ధి పదంలోకి రావాలయ్యా. నీ చిత్తమైతే ఇంక ఉన్నత స్థితికి నన్ను పంపించట తండ్రి అని చెప్పి దేవుని మీద మనం ఆధారపడి దేవుని ద్వారా మన దీవెనలు పొందుకునేలాగా ఉండాలండి. ప్రియమైన దేవుని బిడ్డ అని మన వాక్యంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనించినట్టయితే చాలా క్లుప్తంగా తెలియపరుస్తున్నట్టు ఉన్నటువంటి సమయాన్ని బట్టండి, దానియేలు దేవుని ఎందుకు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి అండి. ఇక్కడ వాక్యం సెలవిస్తుందండి, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా ఉన్నాను కాబట్టి దేవుని యొక్క దూత నాకు కాపుదలుగా ఉంది కాబట్టి దేవాది దేవుడు తన దూతను పంపించి సింహముల నోళ్లను మూయించాడని చెప్పి ఇక్కడ భక్తుడు తెలియపరుస్తున్నాడండి. చూడండి, దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ప్రతి విషయంలో కూడా మనకి దేవాది దేవుడు తన దూతనండి కాపుదలుగా ఉంచుతాడండి. అందరికీ దూత దూతలు కొంతమంది ఉంచుతాడు దూతల్ని, కొంతమంది దూతలు కాపులుగా కాపలాగా ఉంచకపోవచ్చు. కానీ నువ్వు దేవుని దృష్టికి నిర్దోషిగా ఉండాలండి. ఎప్పుడైతే దేవుని దృష్టికి నిర్దోషిగా ఉంటావో ఖచ్చితంగా దేవుడు మన పక్షం మన గొప్ప విజయాన్ని మనకు అందిస్తాడండి. ఆయన ప్రతి సమస్యల్లో కాపాడుతాడు, ప్రతి ఇబ్బందుల్లో కాపాడుతాడు.
ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి విపత్కర సమస్యలు వచ్చినా కానీ దేవుడు మనల్ని తన దూత ద్వారా మనకి కంచికి మనకి కంటికి రెప్పవలే కాచి కాపాడుతాడండి. చూడండి, అక్కడ ఇక ఉన్నటువంటి ఆ నూట ఇరవై మంది నాయకులుగా కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రధానమైన నాయకులు కానీ, వీళ్ళందరూ కూడా దానియేల్ని దానియేలు మీద ఏదైనా ఒక నింద వేయాలనుకుంటున్నారు కానీ ఆ నింద ఏమీ దొరకట్లేదండి. చివరికి వాళ్ళందరూ కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళటం అనేది జరిగిందండి. దర్యావేష్ రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరంటే ఈ రాజ్యంలో ఒక ఒక గౌరవం అంటూ ఉండాలి, మీరంటే ఒక రోల్ మోడల్ అంటూ ఉండాలి అని ఒక ఆలోచన చేసి వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా ఒక ముప్పై దినముల వరకు ఈ రాజ్యంలో ఎవరైనా కానీ ఎవరికి మ్రొక్కకూడదు, ఏ ఇబ్బంది వచ్చినా ఏ సమస్య వచ్చినా ఎవరికి మనవ చేయకూడదు, మీకే మ్రొక్కాలి, మీకే తెలియపరచాలి, మీకే ప్రార్థన చేయాలి. అలా చేయకుండా మీ యొక్క మాటను ఎవరైతే ధిక్కరిస్తారో వారికి ఖచ్చితంగా సింహముల బోనులో పడవేయబడాలి అని చెప్పి ఒక ఆజ్ఞను అనేది తయారు చేయటం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, వాళ్ళ వాళ్ళ ఆలోచన ఏంటంటే రాజ్యంలో ఉన్నటువంటి వారు ఏదో తప్పు చేస్తారని కాదు, రాజ్యంలో ఉన్నటువంటి వారు రాజుగారి మాట వినరని కాదు. దానియేలు కూడా రాజుగారి మాట వింటాడు, అది వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే దానియేలు దేవునికి మాత్రమే ప్రార్థన చేస్తాడు, యెహోవాకు మాత్రమే మొరపెడతాడు, యెహోవాకు మాత్రమే మనవ చేస్తాడు అన్న ఒక్క కారణం చేత ఆ విషయంలో రాజుగారి మాట తప్పినట్టుంటుంది దానియేలు అని చెప్పి వీళ్ళందరూ కూడా గూడుపోటాన్ని లేక ఒక ఆలోచన చేయడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, దేవునికి వ్యతిరేకంగా చేస్తే ఇబ్బంది అండి. దేవునికి అనుగుణంగా, దేవుని యొక్క నియమ నిబంధనల ప్రకారం, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం నడుస్తూ ఉంటే ప్రతి విషయంలో కూడా దేవాది దేవుడు తన దూతను పంపించి మనకు ప్రతి విషయంలో కూడా సహాయంగా ఉంటాడండి. చూడండి, వీళ్ళు చాటింపు వేపించారు, ఇక రాజ ఆజ్ఞను తయారు చేపించారు. తయారు చేపించి ఏదో ఒక రకంగా దానియేలు మీద ఒక నింద వేయాలి అని అనుకున్నారండి. చూడండి, మనం నేను మీకు మీకు చదువుతున్నానండి. అది ఏమి శాసనమంటే, ఎట్లనగా ముప్పది దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసిన ఎడల వాడు సింహముల గొడలో గుహలో పడద్రోయబడును అని రాయడం అనేది జరిగిందండి. చూడండి, ఈ పదవి ఎలా వచ్చింది, ఈ అధికారం ఎలా వచ్చింది, ఈరోజు మనకున్నటువంటి ఉన్నత స్థితి ఎలా వచ్చింది అని గమనించాడండి దానియేలు.
ఈ పదవి ఈరోజు ఉంటే ఉంది, లేకపోతే లేదు. ఒకవేళ ఈరోజు నేను బ్రతికితే బ్రతుకుతాను, లేదంటే నేను చనిపోవచ్చు. కానీ నా దేవుని యొక్క మాట మాత్రం నేను తప్పను, నా దేవుని యొక్క ఆజ్ఞ మాత్రం నేను తప్పను, నా దేవుని యొక్క మాటకు నేను లోబడి ఉంటాను, ఆయన మాట నేను వింటాను అని చెప్పి ఇక లోకస్తుల మాటలు ఏమీ లెక్క చేయలేదండి. రాజుగారి మాట కూడా లెక్క చేయలే. వాళ్ళ సింహాల బోట్లో బోన్లో పడవేస్తా అన్నారు, అయినా పర్వాలేదు, నా దేవుడు నన్ను కాపాడతాడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు. ఆయన నన్ను రక్షించినా ఆయన దేవుడే, రక్షించకపోయినా ఆయన దేవుడే, నేను ఆయనకే మొరపెడతాను అని చెప్పి గట్టి నిబంధన, గట్టిగా దృఢిగా విశ్వసించుతున్నాడండి దానియేలు. ప్రియమైన దేవుని బిడ్డ, దానియేలుకు ఉన్నటువంటి గొప్ప భక్తి మనందరం కూడా కలిగి ఉన్నట్టయితే సింహములు లాంటి ఎటువంటి ఇబ్బందికరమైన సమస్యలు వచ్చినా, సింహములు లాంటి పెద్ద పెద్ద ఆపదలు వచ్చినా, ఏమి వచ్చినా కానీ వాటన్నిటిని కూడా దేవుడు మన కళ్ళ ముందు ఉట్నే ఈజీగా తుడిచేస్తాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, రాజుగారి మాట దానియేలు లెక్క చేయలేదు. కానీ దానియేలు ఏం చేస్తున్నాడు? పదో వచనంలో ఉందండి, ఆరో అధ్యాయంలో, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకున్నను అతడు తన ఇంటికి వెళ్ళి యథ యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరువబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చినంటబ్బా. చూసారండి, దేవునికి ప్రార్థన చేయకుండా ఉంటే తన ఉద్యోగం ఉంటుంది, తను అక్కడ ఉన్నటువంటి పదవి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ దానియేలు చావుకైనా సిద్ధమయ్యాడు. కానీ నేను ఈరోజు నాకు ఈ స్థితి ఇచ్చినటువంటి దేవాది దేవునికి నేను మొరపెడతాను, ఆయన నా మాట వినేటటువంటి వాడు. నాకు నష్టము జరిగినా, ఒకవేళ క్షేమము జరిగినా, ఏది జరిగినా అంతా దేవుడి చిత్తమే అని చెప్పి దావీదు మాత్రం, ఇదిగా దానియేలు మాత్రం ప్రార్థన ఆపలేదండి. తన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ముమ్మారు మోకాళ్ళను ప్రార్థన చేస్తున్నాడండి. వీళ్ళకి తెలుసు, శత్రువులకు తెలుసు, తన ప్రక్కన ఉన్నటువంటి వారందరికీ, మనం ఈరోజు శాసనం రెడీ చేయించాము కదా, ఖచ్చితంగా ఈ శాసనాన్ని దానియేలు పాటించడు. ఎందుకనగా ఆయన రాజుగారి శాసనము కన్నా దేవుని మీద ఆయన ఎక్కువ ఆధారపడి ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా దేవునికి ప్రార్థన చేస్తాడు. కాబట్టి ఆయన ప్రార్థన చేస్తున్న సమయంలో మనం వెళ్ళి ఆయన బంధించి రాజుగారు ఆజ్ఞ ధిక్కరించాడు కాబట్టి మనము ఆయన్ని శిక్షించవచ్చు అని చెప్పి వీళ్ళందరూ అనుకున్నారండి. అనుకున్న రీతిగానే అక్కడ శత్రువులందరూ అక్కడ సైన్య సమూహంతో రావడం అనేది జరిగిందండి. వచ్చి దానియేలు ప్రార్థన చేస్తున్న సమయంలో దానియేలును తీసుకుని వెళ్ళి రాజుగారు ఆజ్ఞ ధిక్కరించాడు కాబట్టి ఇతని శిక్ష వేయాలి అని చెప్పి రాజుగారి దగ్గర తీసుకెళ్ళటం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, అప్పుడు రాజుగారికి దానియేలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే దేవుని కృప ద్వారా అండి. మనం ఒకటి గమనించాలండి, చాలామంది అంటుంటారు నేను వారికి చాలా ఇష్టం అండి, వీరికి చాలా ఇష్టం అండి, చాలా అనుకుంటూ ఉంటారండి. ప్రియమైన దేవుని, అది మనం గొప్పతనం కాదండి. దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నందువలన, దేవుని కృప మనకు తోడుగా ఉన్నందువలన మనం చేసిన ప్రతి పని మంచిగా చేస్తున్నామండి. దాని వలన దేవుని ద్వారా, దేవుని కృప ద్వారా మనం ప్రతి ఒక్కరికి కూడా ఇష్టముగా ఉండవచ్చండి, మేలుగా ఉండవచ్చు. అది దేవుని ద్వారా అండి, మన గొప్పతనము కాదండి అది. అలా ప్రతి ఒక్కరూ కూడా మన గొప్పతనం అనుకోకూడదు, అంతా కూడా దేవునికే మహిమ అండి. చూడండి, వీళ్ళని కూడా దానియేలుని శత్రు సమూహం అంతా కూడా తీసుకువెళ్ళారు. రాజుగారి దగ్గర తీసుకెళ్ళి అనుకున్న ప్రకారం ఇతను రాజుగారి ఆజ్ఞ ధిక్కరించాడు కాబట్టి ఖచ్చితంగా సింహాల బోనులు వేయాలి అని చెప్పి ఇక రాజుగారిని కూడా మాటలాడనీయకుండా సింహాల బోను దగ్గరికి తీసుకురావటం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, వీళ్ళందరూ అనుకుంటున్నారు ఖచ్చితంగా ఈరోజు మన సింహాల బోన్లో వేస్తున్నాము కాబట్టి ఇక దానియేలు యొక్క ఇక మా దానియేలు అటువంటి మనిషిని మనకి ఈ రోజు నుంచి మనం చూడవలసిన పని లేదు, అతను ఈరోజు మరణిస్తాడు, ఇక మనకు అడ్డంటూ ఏమీ లేదు అని అనుకుంటున్నారండి. చూడండి, మనుష్యుల ఆలోచన వేరు, మనుష్యుల మాటలు వేరు, మనుష్యుల తలంపులు వేరండి. కానీ దేవుని యొక్క ఆలోచనలు వేరండి, దేవుని తలంపు వేరండి. అక్కడ ఉన్నటువంటి వారందరికీ వాళ్ళ శత్రువులు ఈరోజు శత్రువుల్ని శిక్షించవలసిన సమయం అనేది రావడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, అక్కడ దానియేల్ని అక్కడ ఉన్నటువంటి వారు కూడా ఏం చేశారంటే మార్నింగ్ నుంచి ఆ సింహమాలు కూడా ఏ విధమైన ఫుడ్ పెట్టకుండా మంచి ఆకలితో ఉంచారంటండి. ఎప్పుడైతే దానియేలు ఆ యొక్క గుహలోకి వేస్తామో ఆ వెంటనే తినేయాలి, ఏమాత్రం ఆలోచన చేయకుండా అని చెప్పి అనుకున్నారంటండి. ప్రియమైన దేవుని బిడ్డ, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కొంతమంది దానియేలు మీద శత్రుత్వం కలిగినటువంటి వారు. కానీ రాజుగారు మాత్రం దానియేలుని ఇష్టపడుతున్నాడు. రాజుగారు ఇక అక్కడ ఉన్నటువంటి రా ఆ యొక్క రాత్రి రాజమందిరంలో జరుగుతున్నటువంటి సంగీత నృత్య కార్యకలాపాలు కూడా ఏమీ చేయలేదంటండి. చేయకుండా ఆయన కొద్ది బాధగా ఉన్నాడు. దానియేలు మంచి వ్యక్తి, అతను ఏ తప్పు చేయడు, అనవసరంగా ఈ శాసనం నేనే రాపిచ్చానేమో, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి తనను తాను అనుకుంటున్నాడండి. కానీ ఒక్క మనిషి ఏమీ చేయలేడు కదండి. మెజార్టీ సంఖ్య అంతా వాళ్ళంతా దానియేలు మీద శత్రుత్వం బాగా ఎక్కువ పెట్టుకున్నారండి. కానీ రాజుగారు తోడున్నా లేకపోయినా, అక్కడ మనుష్యులు తోడున్నా లేకపోయినా, ఆ సైన్యములకు అధిపతి అయిన సైన్యములు అక్కడ ఉన్నటువంటి సేనాధిపతులు వాళ్ళందరూ అండగా ఉన్నా లేకపోయినా కానీ యెహోవా మనకు తోడుగా ఉంటే గొప్ప మేలు జరుగుతుందండి. దానియేలుకు కూడా అక్కడ ఉన్నటువంటి వారు ఎవరు తోడు లేకపోయినా కానీ దేవుడు ఆ బిడ్డకి తోడుగా ఉన్నాడు కాబట్టి అండి దానియేలు సింహములు ఏమీ చేయలేకపోవడం అని జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, దానియేలుని వాళ్ళు సింహాల బోన్లోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ సంకెళ్ళతోటి ఇక ఆ సింహాల బోన్లోకి పడేయడం అనేది జరిగిందండి. కాకపోతే అక్కడ దానియేలు సింహాల బోన్లో వేసిన తర్వాత కూడా దానియేలు ఏమాత్రం అని భయపడట్లేదండి. అక్కడికి కూడా వెళ్ళంటండి మళ్ళీ మోకరించి ప్రార్థన చేస్తున్నాడంటండి. అబ్బా, ఎంత గొప్ప భక్తి అండి. ప్రియమైన దేవుని బిడ్డ, భయము లేదు, ఆ సింహాలు తినేస్తాయని ఏ టెన్షన్ లేదు. నా దేవుడు చూసుకుంటాడు, అతను నన్ను కాపాడినా కాపాడకపోయినా యెహోవా దేవుడే అని చెప్పి గొప్ప నమ్మకంతో గొప్ప విశ్వాసంతో ఉన్నాడండి. ఇక దానియేలు సింహముల బోనులో వేశారు. వేసిన తర్వాత దానియేలు ప్రార్థన చేస్తున్నాడండి. దేవుని యొక్క అద్భుతమైన కృప ద్వారా దేవాది దేవుడు తన దూతను పంపించి ఆ సింహముల నోరులు మూపించాడండి. ఆ సింహములు కూడా అంటండి, కొన్ని కొన్ని చిత్రాలు మనం చూస్తే సింహములు కూడా ఇట్లాగ ప్రార్థన చేస్తున్నట్టు కూడా కొన్ని కొన్ని పిక్చర్స్లో పెట్టమని జరుగుద్దండి. ఆ సింహములు కూడా అసలు మారు మాట్లాడాల, ఆ యొక్క నోరు అంతా కూడా మూసిపోయినాయండి. అలాగే సింహములు కూడా కొంతమంది అంటారు దైవజనులు, సింహములు కూడా దేవునికి ప్రార్థన చేస్తుంటే అవి కూడా స్తుతిస్తున్నాయండి. ఎందుకంటే దానియేలు దేవాది దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నీ చిత్తానుసారంగా నేను ఈ స్థలంలో ఉన్నాను, నీ చిత్తమైతే నన్ను రక్షించు తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడండి. గొప్ప ప్రార్థన చేస్తున్నాడు. ఆ సింహాలు అంతా ఆకలితో ఉన్నా కానీ దానియేలు జోలికి ఏమీ రాలా. దేవుని యొక్క దూత సింహముల నోరులు మూయించిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం మన మన మీదకి ఎంతోమంది శత్రువులు ఉండవచ్చు, ఎంతోమంది మనల్ని అవమానించవచ్చు, ఎంతోమంది మనల్ని నిందలు వేయచ్చు, ఎంతోమంది మనల్ని చాలా ఇబ్బందులు పెడుతూ ఉండవచ్చు, ఎంతోమంది మనల్ని దుర్భాషలు ఆడవచ్చు, ఎంతోమంది మన సమస్యలు కావాలి ఇరికించవచ్చు. కానీ మనము దేవుని మీద ఆధారపడి ఉన్నట్టయితే, దేవాది దేవునికి మనం మొరపెడుతూ ఉన్నట్టయితే, ఆయన చిత్తానుసారంగా మనందరికీ కూడా ఆయన యొక్క దూతను మనకు తోడుగా పంపించి మనల్ని మనల్ని కంటిరెప్ప వలె కాచి కాపాడతారండి. తర్వాత చూడండి, దానియేలుని తన దూతను పంపించి దేవాదుడు ఎట్లా కాపాడాడో, వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత రాజుగారు రాత్రి నిద్ర పొద్దున్నే వచ్చారు. వీడి శత్రువులు కూడా వచ్చారు, సేనాధిపతులు కూడా. ఇంకేముంది, ఇంకే ఎముకలు ఏమైనా మిగిలిన ఏమో చూద్దామని చెప్పి డోర్ తీద్దామని వచ్చారంటండి. ప్రియమైన దేవుని బిడ్డ, సింహములు అలాగే ఉన్నాయి. దానియేలు ఈ సింహములు దానియేలు దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా సింహములు కూడా ఏ చడి చప్పుడు చేయకుండా చక్కగా కూడా దేవుని స్తుతిస్తూనే ఉంటున్నాయండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఎంత గొప్ప ఘనకార్యం అండి. దేవుడు ఎంత గొప్ప అద్భుతం చేశాడండి. వెంటనే అక్కడ రాజుగారు అన్నారు, అనవసరంగా దానియేలు మీద నింద మోపారు కాబట్టి ఈ నింద మోపిన వారందరినీ కూడా అర్జెంటుగా ఆ సింహాల బోన్లు వేసేయండి అని చెప్పి దానియేలు ఒక్కడిని కూడా పైకి తీసుకురావడం అనేది జరిగిందండి. ఎందుకంటే మన దేవుని మీద ఆధారపడినప్పుడు మనందరికీ కూడా దేవాది దేవుడు చాలా తోడుగా ఉంటాడండి. అలనాడు ఇశ్రాయేలీ ప్రజలకి దేవాది దేవుడు ఏ విధంగా తోడుగా ఉన్నాడో ఈరోజు మనందరికీ కూడా దేవాది దేవుడు తోడుగా ఉంటానని చెప్తున్నాడండి. అక్కడ దానియేలును బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆ శత్రువులందరినీ కూడా లోపలికి వేసిన తర్వాత ఆ శత్రువులు ఒక్కొక్కరు లోనకేస్తే అంటండి నోరు ఇలా తెరుచుకుని టక్కన మనిషిని వేయటం అంతే గుటుక్కుని తినేస్తున్నాయి అంటండి. చూసారండి, దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మన తన దూతను పంపించి మన ప్రతి విషయంలో కూడా కంటికి రెప్పవలే కాచి కాపాడుతున్నాడండి. అప్పుడు రాజుగారు అన్నారని గొప్ప సాక్ష్యం చెప్తున్నాడండి. ఆయన ఏమని చెప్తున్నారంటే, దర్యావేషు రాజు, ఇక ఈ నా రాజ్యంలో ఉన్న సకల ప్రభుత్వం ఎందు ఎందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుండుచూ ఉండవలెను. ఎందుకంటే ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములు ఉండువాడు, ఆయన రాజ్యము నాశనము కారేనదు, ఆయన ఆధిపత్యము తుదమట్టునకుండును అని అంటున్నాడు. చూశారంటే రాజుగారు గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు. ఎందువలన సాక్ష్యం ఇస్తున్నాడంటే అక్కడ దానియేలు దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. గొప్ప అద్భుతం దేవుని ద్వారా జరిగింది. ఆ సింహముల బోనులో ఉన్నప్పుడు దేవాది దేవుడు గొప్పగా కాచి కాపాడి నడిపించాడండి. అప్పుడు రాజుగారికి అర్థమైపోయింది, దానియేలు ఏ విధమైన దేవుడిని ఆశీర్వది ఆద ఆదుకొని ఉన్న ఆధార ఏ దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు, ఆ దేవుడే యెహోవాయి. ఆయనే అంద ఇక్కడ ఉన్నట్టు వారందరూ కూడా ఆయన్నే పూజించాలి, ఆయనే దేవుడు, ఆయనే దేవుడు, ఆయన సజీవమైనటువంటి దేవుడు అని చెప్పి గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడని అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మీరే ఆ దేవుణ్ణి ఆచరించాలి, ఆ దేవుణ్ణి పూజించాలి, ఆయనే మీరు మనవ చేయాలి అని చెప్పి చెప్పడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుడు, మనమందరం కూడా గొప్ప సాక్షిగా ఉండాలండి. మనం లోకములో ఉన్నటువంటి అధికారముల గురించి కాదు, లోకంలో ఉన్న పదవుల గురించి కాదు, ప్రతి విషయంలో దేవుని మీద మనం ఆధారపడి ఉన్నట్టయితే దానియేలుని ఏ విధంగా దేవుడు కాపాడాడు, ఈరోజు మనలందరినీ కూడా మన కుటుంబాలను కూడా దేవాది దేవుడు కాచి కాపాడి నడిపిస్తాడని చెప్పి దేవాది దేవుడు ఈరోజు వాక్యం మనకు అందిస్తున్నాడు. దేవుడి చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్లాడండి. మనమందరం కూడా కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహారక్షకుడా, నీ మహోచ్చం గురించి గణామనికి స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభువా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. రాజా నాయ, నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. నీ చిత్తానుసారంగా ఇక పదకొండవ రోజు తండ్రి ఉపవాస ప్రార్థన కొడుకులో తండ్రి దానియేల్ని తన దూతనిచ్చి మీరు పంపించి ప్రభువా సింహముల నోటి నుంచి కాచి కాపాడారయ్యా. అందును బట్టి నీకు స్తోత్రాలు, నీకు వేలాది వందనాలు తండ్రి. తన శత్రుత్వాలు శత్రువులందరూ కూడా తన మీద నింద మోపి ఏదో రకంగా తండ్రి అతనికి శిక్ష పడేలాగా చేయాలని ప్లాన్ గీశారు తండ్రి. ఏది ఏమైనట్టుగా తండ్రి అయినా ఆ యొక్క సింహముల బోనులో నుండి మీరు ప్రభా దానియేలుని కాచి కాపాడారు ప్రభా. ఇది అంతయు తండ్రి నాయన మీ దూతనిచ్చి కాపాడారు. ఇది అంతయు జరిగిందంటే తండ్రి దానియేలు నీ యందు నిర్దోషిగా ఉన్నాడు, నీ యొక్క ఆజ్ఞలకు లోబడి ఉన్నాడు, నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు తండ్రి. దానియేలు యొక్క జీవితంలాగా మేము కూడా నైనా ఇక్కడ ఈ కూడిన వారందరూ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారందరూ కూడా నైనా నీ యందు భయభక్తులు కలిగి, నీ యందు ప్రభువా భయభక్తులు కలిగి, నీ యందు విధేయత కలిగి తండ్రి నీ యొక్క ఆజ్ఞలకు లోబడి నడుచుకుని ఉంటారని తీర్మానం చేసుకుంటున్నారయ్యా. అయ్యా నీ తీర్మానం చేస్తున్న తీర్మానాన్ని అన్నింటినీ అంగీకరించండి తండ్రి, అంగీకరించి తండ్రి ప్రతి ఒక్కరి మీద తండ్రి నీ కృప నీ తోడు సమకూర్చండి తండ్రి. అయా నీ యందు భయభక్తులు కలిగి ఉంటాం తండ్రి, నీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి సమకూర్చండి తండ్రి. అయా నీ యొక్క ఆజ్ఞలకు మేమందరం లోబడి ఉంటాం అయ్యా, నీ యొక్క మాటకు మేము లోబడి ఉంటాం తండ్రి. అయా నేను దానియేలుకి చేసిన సహాయానికి ఇప్పుడు అందరికీ సహాయం చేయండి తండ్రి, సమకూర్చండి తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. ఇక్కడ కూడి ఉన్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారు కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు తొలగించండి అయ్యా. ఈ కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తున్న వారందరికీ తండ్రి నాయన నాయన ఎస్ అయ్యే యొక్క వాక్యం ఆశీర్వాదకరంగా, శాంతియుతంగా, సమాధానకరంగా ఉండాలి తండ్రి. అటువంటి కృపను సహాయం సమకూర్చండి తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి తండ్రి అయా నీ ద్వారా ఫలించబడడానికి సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు, నీకు వేలాది వందనాలు తండ్రి. అన్నింటా మీరే మాకు తోడుగా నడిపి సహాయం చేయమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి దివ్యనామమున కోరి బతిమిలాడి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, నిత్య సమాధానము, సంతోషము, ఆనందము ఇక్కడ కూడిన వారందరికీ, సకల పరిశుద్ధులకు, సకల సంఘాలకు ప్రత్యేకంగా ఈరోజు వాక్యముని విని వాక్యం ప్రకారం మేము నడవాలి అని ఎవరైతే తీర్మానం చేసుకున్న వారందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ ప్రభు అక్కడ పర్యంతరం వరకు తోడే ఉండి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the lord. ఈరోజు కూడిక ముగిసిందండి. రేపటి కాల సమయాన్ని మళ్ళీ కలుద్దాం. ప్రైజ్ the lord అండి.